ఓం శ్రీ పరమాత్మనే నమః. గ్రీష్మ తాపమునకు వేడెక్కిన భూమి వర్ష జలములతో చల్లబడినట్లు సరమ సీతాదేవితో పలికిన మాటలు వలన సీతాదేవి మనసునకు ఆహ్లాదము కలిగెను. సరమ చక్కని స్ఫూర్తి గలది. ఆమె సీతాదేవికి రావణ లంకలో ఆప్తురాలు. అట్టి సరమ తనకు సఖియైన సీతాదేవి హితమును గోరుచు ఆమెతో ఇట్లు పలికెను. చక్కని కనుతీరుగల సీత, నేను మారు వేషములో రఘువరుని కడకు వెళ్ళి నీ కుశల వార్తను తెలిపి ఆ స్వామికి నీ సందేశమును వినిపించెదను. మరలా భద్రముగా నీ సమీపమునకు తిరిగి వచ్చెదను. నేను గరుత్మంతుడి వలె వేగముగా సంచరింపగలను. నాకు ఆ సామర్థ్యము కలదు. ఈ విధముగా వచించిన సరమతో దుఃఖము నుండి తేరుకొనిన సీతాదేవి మృదుమధురముగా ఆమెతో ఇట్లు పలికెను. సరమా, నీవు ఆకాశమున వాయుదేవుని వలె సంచరింపగలవు. అటువంటి సమర్థురాలవు. నా విషయమున నీవు సహాయము చేయగలవు.
నీవు నాకు మేలు చేయుటకై నిశ్చయించుకొనినచో ఈ సమయములో రాముని వద్దకు కాకుండా రావణుని కడకు వెళ్ళుము. ఆ మాయల మారి ఎప్పుడు వచ్చునో, ఏ విధముగా నన్ను మోహింపజేయుటకు ప్రయత్నము చేయునో, అతని మాయలలో నన్ను ఏ విధముగా బాధించునో అని నేను భయపడుతూ ఉన్నాను. నీవు రావణుని కడకు వెళ్ళి ఏమి చేయుచున్నాడో తెలుసుకొనుము. ఆ క్రూరుడు దుష్టాత్ముడు నన్ను మోహింపజేయుటకు ఏ వ ఏ విధమైన పన్నాగములు పన్నుచున్నాడో తెలుసుకొని రమ్ము. పదే పదే నన్ను భయపెట్టుచు బెదిరింపజేయుచున్నాడు. ఆ మాయావి వలన ఎప్పుడేమి ముప్పు వచ్చునోయని నేను ఎంతగానో భయ సందోహములకు భయ సందేహములకు లోనగుచున్నాను. నా మనసులో స్వస్థత లేకున్నది. అశోకవనములో రావణి లంకలో ఉన్న నేను భయముతో గడగడ వణుకుతూ జీవించుచున్నాను. నా రాముని రాకకై ఎదురు చూచుచున్నాను. కానీ ఈ రావణుని భయము నన్ను స్వస్థత చేయుకున్నది. చెలి, రావణుడు అక్కడ మంత్రులతో చేసిన చర్చలను తెలుసుకొని రమ్ము, నాకు వివరింపుము. ఈ కార్యమునర్చి నన్ను అనుగ్రహింపుము. ఈ కార్యము వలన నాకు మహోపకారము చేసిన దానివి కాగలవు అని కలవరపడుతూ సీతాదేవి సరమతో ఈ విధముగా పలికెను. అప్పుడు సరమ, జానకి, నీ అభిలాష ఇదే అయినచో నేను ఇప్పుడే రావణుని ప్రయత్నములను ఆలోచనలను పూర్తిగా తెలుసుకుని వెంటనే వచ్చెదను. ఇటుల సీతాదేవితో పలికి సరమ రావణుని మంత్రులతో చర్చించుచున్న సమావేశము సమీపమునకు వెళ్ళెను. వారి సంభాషణలను చాటుగా వినెను, సారాంశమును గ్రహించెను. ఆమె మరల వేగముగా అశోకవనమునకు తిరిగి వచ్చెను. ఆ సరమ కొరకే నిరీక్షించుచున్న జానకిని నిరీక్షించుచున్న జానకి ఆమెను చూచెను. ఆ మైథిలి పద్మాసనమున నేలపై కూర్చుని ఉన్న లక్ష్మీదేవి వలె ఒప్పుచుండెను. మధుర భాషి అయిన సరమ సీతాదేవిని ఆత్మీయతతో ఈ విధముగా పలికెను. అమ్మా, నీవు ఇక్కడ హాయిగా ఉండుము. క్రూరుడు దుర్మార్గుడు అయిన రావణుని యొక్క పన్నాగములను వివరించెదను. రావణుడు చేసిన చర్చలను సారాంశమును తెలుసుకొంటిని. వైదేహి, రావణుని తల్లి అయిన కైకసియు లంకాధిపతికి మిక్కిలి సన్నిహితుడైన అవిద్ధుడు అను వృద్ధ మంత్రియు ఆ రావణునితో సీతాదేవిని విడిచిపెట్టుము, నీకు హితవు హితము కాగలదు అని ఆ రాక్షస రాజునకు నచ్చబలికిరి. రావణ, దండకారణ్యమున జరిగిన అద్భుత సంఘటనలే శ్రీరాముని పరాక్రమమునకు నిదర్శనములు. మైథిలిని సగౌరవముగా అప్పగించుటయే మేలు. ఆ రఘువరునికే కాదు, ఆయన అనుచరులకును అద్భుత శక్తులు గలవు. హనుమంతుడు ఒక్కడే సముద్రమును లంఘించి అశోకవనమున దర్శీతను దర్శించి యుద్ధమున పెక్కుమంది రాక్షస యోధులను తునుమాడుట అందులకు ప్రబల తార్కాణములు. భూమండలమున ఈ సాహస కృత్యములు చేయగల వాడెవడు? ఇట్లు మంత్రులలో వృద్ధుడైన అవిద్ధుడును తల్లి అయిన కైకసియును ఎన్నో రీతుల ఆ రావణునకు బోధించెను. అయినా లోభి అయిన వాడు ధనమును వదులుటకు ఇష్టపడనట్లు ఆ రావణుడు నిన్ను విడిచిపెట్టుటకు ఇష్టపడుటలేదు. మైథిలి రణరంగమున అతడు నేలగూలనిదే నిన్ను విడిచిపెట్టుటకు సిద్ధపడడు. అతడు తన మంత్రులతో ఈ విధముగా చర్చించిన మీదట నేను నిశ్చయించుకొనిని.
రావణునకు ఆయువు మూడినందున అతని బుద్ధి వక్రించినది. ఆ దుర్మార్గుడు నిన్ను విడిచిపెట్టనని దుష్ట నిర్ణయమునకు వచ్చినాడు. అతడును అతని పక్షమున ఉన్న రాక్షసులు అందరును కథన రంగమున నిహతులు కానిదే నీకు ముక్తి లభింపదు. అంతేగాని ఆ రావణుడు రామునకు భయపడి నిన్ను వదులట మాత్రము జరుగదు. శ్రీరాముడు తన వాడి అయిన శరములచే రావణుని వధించి నిన్ను అయోధ్యకు తీసుకుని వెళ్ళగలడు. ఇది ముమ్మాటికి నిశ్చయము. భూతలమును కంపింపజేయుచు వానర సైన్యములు కూడా ఇంతలో భేరీనాదములు, శంఖారావములు, కోలాహల ధ్వనులును చేసిరి. ఆ శబ్దములు సీత కూడా విన్నది. ఆ వానర సైన్యముల కోలాహల ధ్వనులను విన్నంతనే రావణుని యొక్క భృత్యులు యోధులందరూ తేజస్సును కోల్పోయిరి. తమ ప్రభువు చేసిన తప్పిదము వలన తమ బ్రతుకులు తెల్లవారినట్లే అని ఆ రాక్షస యోధులు భావించిరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.